దేనికి వంకలు పెట్టడానికి ఉండదు, దేని రుచి దానికే ఉంటుంది. ఎంతైనా రోటి పచ్చడి రుచే వేరు కదా. Hi everyone, this is Aparnasurendra. నేను ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారు కదా, కొత్త రోలు సీజనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం, పచ్చడి నూరుతాం కదా. మా మమ్మీకి రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. మా అమ్మ తినే ప్రతి ముద్దలో ఫస్ట్ ముద్ద I think పచ్చడితోనో ఊరగాయ కారంతోనో అట్లా ఏదైనా సరే ఉండాలి, తరువాతే కూర అనమాట. పంచపక్ష పరమాన్నాలు పెట్టినా మీరు ఈరోజు పచ్చడి తీసుకురాలేదా అని అడిగే టైప్ మా అమ్మ. అయితే మా అమ్మకి సర్ప్రైజ్ చేద్దాం, మా అమ్మ పొద్దున పూట అడిగింది, పెద్దోడా రోలు బియ్యంతో రుబ్బిన తర్వాత నా కోసం పచ్చడి చేస్తావా అని. ఇంకా బియ్యంతో రుబ్బాక నాకు ఓపిక ఎక్కడ ఉంటుంది, నేను చెయ్యనులే, ఈసారి ఎప్పుడైనా చేస్తానులే అని చెప్పి చెప్పాను అనమాట. సరే మా అమ్మ అంత ఆశగా అడిగింది కదా సర్ప్రైజ్ చేద్దాం చేసి అని చెప్పి టమాటాలు కొత్తిమీర కనిపించింది నాకు ఇంట్లో, దాంతో టమాటా కొత్తిమీర పచ్చడి చేసా. మా అమ్మ వచ్చిన తర్వాత అన్నం పెట్టుకుంది, ఇంకా వేరే ఉసిరికాయ కారం సమ్ లాస్ట్ టైం పెట్టింది ఉంటే అది వేసుకోబోతుంటే అమ్మ అమ్మ ఆగు అని చెప్పి నేను దాచిన గిన్నె గిన్నెలో దాచిన గిన్నెని తీసుకెళ్ళి ఇస్తే మా అమ్మ హ్యాపీనెస్ చూడాలి. I think నేను తనకేం ఇచ్చుకోలేను నన్ను కన్నందుకు, ఎందుకంటే తన ఫేస్లో హ్యాపీనెస్ చూసినప్పుడు నాకు భలే హ్యాపీగా అనిపిస్తుందిలే. కాకపోతే చాలామంది ఒక మిస్టేక్ చేస్తారు, రోటి పచ్చడి నూరిన తర్వాత కొంతమంది రోలు కడగకుండా వదిలేస్తారు. అట్లా వదిలేయకూడదంట, రోలు తిట్టుకుంటుందంట మనల్ని. ఎందుకంటే దాంట్లో మనం అంత కమ్మటి పచ్చడి నూరుకున్నప్పుడు దాన్ని కూడా కొంచెం క్లీన్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ టైంకి మంచిగా ఉంటుంది కాబట్టి. Thank you.